భారాస, భాజపా పగలు వేర్వేరు పార్టీల్లా కనిపించినా రాత్రికి మాత్రం రెండూ ఒకటేనని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విమర్శించారు. యువతకు ఏటా 2 కోట్ల ఉద్యోగాలిస్తామన్న హామీ అటకెక్కినా మోదీ, అమిత్ షాకు మాత్రం కొలువులు దక్కాయని దుయ్యబట్టారు. పంద్రాగస్టు తర్వాత సిద్దిపేటకు స్వాతంత్ర్యం రాబోతుందన్న రేవంత్ రెడ్డి 45 ఏళ్లుగా మామ అల్లుడు పాపాల భైరవుల్లా ఈ ప్రాంతాన్ని పట్టిపీడిస్తున్నారని ఆరోపించారు.
లోక్సభ ఎన్నికల పోలింగ్ గడువు సమీపిస్తుండటంతో సీఎం రేవంత్ రెడ్డి ప్రచారాన్ని ముమ్మరం చేశారు. అభ్యర్థులకు మద్దతుగా రాష్ట్రమంతా సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఆసిఫాబాద్, సిద్దిపేట, కుత్బుల్లాపూర్లో సభలు, రోడ్ షోలు నిర్వహించారు. యువకులు, వ్యాపారులు, ప్రజల్ని పీడిస్తున్న నేత నుంచి సిద్దిపేటకు విముక్తి కల్పిస్తానని సీఎం స్పష్టం చేశారు. పంద్రాగస్టుకు రుణమాఫీ చేస్తానని పునరుద్ఘాటించిన రేవంత్ రాజీనామా లేఖ సిద్ధం చేసుకోవాలని హరీష్ రావుకు సవాల్ విసిరారు. సిద్దిపేటకు మళ్లీ వచ్చి కొత్త ఎమ్మెల్యేను గెలిపిస్తానని జోస్యం చెప్పారు. అక్రమంగా భూములు గుంజుకుని ఫామ్ హౌజులు కట్టుకున్న వారికి ఎందుకు ఓటెయ్యాలంటూ ప్రశ్నించారు.
రోజు దొరల దౌర్జన్యం నడుస్తుంది. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఎన్నాళ్ళు ఈ పెత్తనం, ఎన్నాళ్ళు సామాన్యుడు ఎన్నికల్లో నిలబడలేని పరిస్థితి ఈ మెదక్లో తీసుకొచ్చి పెట్టిన మాట వాస్తవం కాదా? ఎవడయ్యా వెంకట్రామరెడ్డి? ఎక్కడి నుంచి వచ్చిండు? ఏం తెచ్చిండు మీకు? మీ భూములు గుంజుకొని, మీ భూముల మీద వ్యాపారాలు చేసి, మీ ప్రాంతాన్ని కొల్లగొట్టి, మీ మొత్తం ఈ ప్రాంతంలో వందల ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఎవడయ్యా? వెంకట్రామరెడ్డి కాడా? వాళ్ళ కంపెనీ పేరు రాజపుష్ప కాదా? ఆనాడు నిజాం దగ్గర కాసిం రిజ్వీ ఎట్లనో ఈ చంద్రశేఖరరావు, హరీష్ రావు దగ్గర కాసిం రిజ్వీ లేక ఈ వెంకట్రామరెడ్డి మీ జీవితాలతో చెలగాటం ఆడినోడు కాదా? ఇంత పెద్ద మెదక్ పార్లమెంటు నియోజకవర్గంలో టిఆర్ఎస్ పార్టీలో ఒక్కడు కూడా సన్నాసోడు లేడా ఎంపీకి నిలబెట్టడానికి నేను అడుగుతున్నా.
పదేళ్లలో రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం రూపాయి విలువ చేసే పనులివ్వలేదని సీఎం రేవంత్ దుయ్యబట్టారు. విభజన హామీల అమలు సహా మెట్రో విస్తరణ పనులకు సహకరించలేదని మండిపడ్డారు. అదానికి భూములు దోచిపెట్టేందుకు ప్రయత్నించిన కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడుతూ ఢిల్లీలో వందలాది మంది రైతులు బలయ్యారని ఆక్షేపించారు. భాజపాకు మద్దతిస్తే సంక్షోభ పరిస్థితులు వస్తాయని రేవంత్ రెడ్డి హెచ్చరించారు.
పొంకనాల పోసిగానికి 3 ఎడ్లుంటేనంట 36 దొడ్లున్నాయని చెప్పిండంట. ఇక నరేంద్ర మోడీ గారి గురించి, భారతీయ జనతా పార్టీ గురించి ఎంత చెప్పినా తక్కువనే. ఆయనలో 2014లో నరేంద్ర మోడీ గారు చెప్పిండ్రు, ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. 10 ఏళ్లల్లా 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఆయనకు అమిత్ షాకు ఉద్యోగం వచ్చింది తప్ప నిరుద్యోగ యువకులకు ఈ దేశంలో ఉద్యోగాలు రాలే. ఇవాళ ప్రపంచంలోనే అత్యధిక నిరుద్యోగ సమస్య ఉన్న దేశాలలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. దేశంలో అత్యధికంగా 62% నిరుద్యోగ సమస్య ఉన్న దేశం భారతదేశం. మరి నేను మిమ్మల్ని అందరిని అడుగుతున్న మిత్రులారా, మోడీకి ఏం చేద్దామో మీరు ఒక్కసారి చెప్పండి. బాయ్ బాయ్ చెప్పాల్సిందే కదా.
మల్కాజ్గిరి ప్రజల ఆశీర్వాదంతోనే ఎంపీగా గెలిచి అంచెలంచెలుగా రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి ఎదిగానని రేవంత్ రెడ్డి వెల్లడించారు. ఇందిరమ్మ పాలనలో 100 రోజుల్లోనే అనేక హామీలు అమలు చేసినట్లు వివరించారు. పట్నం సునీతారెడ్డిని 1,00,000 మెజారిటీతో గెలిపించారని కుత్బుల్లాపూర్ ప్రచారంలో ఓటర్లకు విజ్ఞప్తి చేశారు.
గల్లీ నుంచి ఢిల్లీ వరకు తెలంగాణ సమస్యల మీద మాట్లాడతాడు, కొట్లాడతాడని ఒక నమ్మకం, విశ్వాసం పెట్టి నన్ను ఈ దేశంలోనే పెద్ద పార్లమెంటు నియోజకవర్గమైన ఈ మల్కాజ్గిరిని ఎంపీగా గెలిపించారు. నా కొట్లాటను చూసి, ప్రజా సమస్యలను చూసి, చంద్రశేఖరరావు దోపిడీ అవినీతిని చూసి బీఆర్ఎస్ పార్టీని బొంద పెట్టాలి, ఈ తెలంగాణ రాష్ట్రానికి విముక్తి కలిగించాలి అని తెలంగాణ సమాజం అంతా కదలి వచ్చి బీఆర్ఎస్ను బొందబెట్టి కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇందిరమ్మ రాజ్యాన్ని తీసుకొచ్చింది. ఇవాళ వచ్చిన ప్రభుత్వంలో 100 రోజుల్లోనే ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలలో 5 గ్యారంటీలను అమలు చేసి మీ చేత శభాష్ అనిపించుకొని మా రేవంత్ అన్న మాట ఇస్తే మాట తప్పడు అని మీతో అనిపించుకునే పరిస్థితి వచ్చింది.
సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ధర్మపురి, సిరిసిల్ల, ఉప్పల్లో ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు ధర్మపురి, 4 గంటలకు సిరిసిల్లలో జనజాతర సభలకు హాజరు కానున్నారు. సాయంత్రం 6:30కు ఉప్పల్లో రోడ్ షో, కార్నర్ మీటింగ్ నిర్వహించనున్నారు.